బుద్ధుడు వాస్తవం. డా.దేవరాజు మహారాజు విరచిత ఈ అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. బుద్ధుడు వాస్తవం. ఇక వినండి. బుద్ధుడు అవతారమూర్తి కాదు, చారిత్రక పురుషుడు. బౌద్ధ సాహిత్యంలో పురాణాల ప్రసక్తి కానీ హిందూ దేవీ దేవతల పేర్లు కానీ లేవు. కానీ రామాయణంలో బుద్ధం శబ్దం ఉంది. అంటే అది బుద్ధుడు తర్వాత కాలంలో వెలువడిన రచనగా మనం అర్థం చేసుకోవాలి. బుద్ధుడి కాలం నాటి భాష ప్రాకృత భాష, అదే అప్పటి ప్రజల భాష. ప్రాకృత అంటే ప్రకృతి, స్వభావ సిద్ధంగా ఏర్పడింది అని అర్థం. ప్రాకృతానికి మరో రూపం పాలీ భాష. ఈ భాషను దమ్మలిపిలో రాస్తారు. దేశంలో దొరికిన అతి ప్రాచీన శిలా ఫలకాలు, స్తూపాలు బౌద్ధ సంప్రదాయానికి చెందినవి. మరీ ముఖ్యంగా అశోకుడు కాలం నాటివే ఎక్కువగా లభించాయి. ప్రాకృత భాష సంస్కరించబడి సంస్కృత భాష అయ్యింది. మొదట అది సంభాషణలకు మాత్రమే పరిమితమైన లిపిలేని ఒక మాండలిక భాష. అది ఆర్యుల వ్యవహారిక భాష. భారతదేశం వచ్చాక ఇక్కడ ఆ లిపిలో, నాగరిక లిపిలో దాన్ని రాసుకున్నారు. దానికి దేవశబ్దం కలిపి ఆ లిపిని దేవనాగర లిపి అని అన్నారు. అలాగే సంస్కృతాన్ని ఏకంగా ఉన్నతీకరించుకొని దేవభాష అని అన్నారు. అబద్ధాలు నిలవవు అనడానికి ఒక మంచి ఉదాహరణ ఏమిటంటే, సంస్కృత భాషలో ఉన్న శిలా ఫలకాలు దొరకలేదు. అలాంటప్పుడు సనాతనం అంటే ఏదవుతుంది? బౌద్ధ ధమ్మం, దమ్మలిపి, ప్రాకృత అదే పాలీ భాష సనాతనమవుతాయి. చారిత్రక ప్రమాణాల మీద, వాటి మీద కదా మనం ఏ నిర్ణయమైనా తీసుకునేది. సంస్కృతం, పురాణాలు, వైదిక ధర్మం వగైరాలన్నీ సనాతనం అని ప్రచారం చేసుకోవడమే తప్ప అందుకు ఆధారాలు లేవు. అందువల్ల సనాతనం అంటే బౌద్ధం, ధమ్మం, బౌద్ధ సంస్కృతి అని చెప్పుకోవాల్సి ఉంటుంది. చివరికి బుద్ధుడు చెప్పిన వేదన, దాన్నుండే వైదిక మత ప్రబోధకులు వేదం అనే పదం సృష్టించుకున్నారు. మన దేశంలో పురాతన సింధు నాగరికత బయటపడింది.
హరప్పా, మొహంజోదారో ఆ శిథిలాలలో అవతారాల ఆనవాళ్లు దొరికితే వైదిక ధర్మమే సనాతనమైంది అని భావించేవాళ్ళం. కానీ దొరకలేదు, దొరికే అవకాశమూ లేదు. కారణం అవన్నీ కల్పితాలు కాబట్టి. వాస్తవాలకి ఆధారాలు దొరుకుతాయి, కానీ ఊహలకు కల్పనలకు దొరకవు కదా. అక్కడ అప్పటి నాగరికతకు సభ్యతకు ఆధారాలు దొరికాయి. శిలాఫలకాల మీద ఒక లిపి కూడా దొరికింది. అయితే ఆ లిపిని ఎవరూ చదవలేకపోయారు. కానీ అది ద్రావిడ భాషా లిపులకు దగ్గరగా ఉన్నట్లు నిపుణులు తేల్చారు. చైనా, జపాన్, ఇండోనేషియా, థాయిలాండ్ వంటి ఆసియా దేశాల్లో బౌద్ధం ఇంకా ఎందుకు ఉచ్చస్థితిలో ఉంది? భారతదేశంలో ఎందుకు సన్నగిల్లింది అంటే ఇక్కడ బౌద్ధాన్ని వక్రీకరించి రాసుకున్న వేదాలున్నాయి. బౌద్ధారామాల్ని కొల్లగొట్టి కూలగొట్టి మార్చుకున్న దేవాలయాలు ఉన్నాయి. రామాయణంలో నాస్తికుల గూర్చి, చార్వాకుల గూర్చి, బుద్ధుడు గూర్చిన ప్రసక్తి ఉందంటేనే తెలుస్తుంది కదా వారంతా పురాణ కాలానికి ముందువారు అని, వారి ఆలోచన విధానం పురాణాల కాలానికంటే ముందు కాలం నాటిదని. ఒరిజినల్ ఒరిజినలే, కాపీ పేస్ట్ కాపీ పేస్టే. ఋగ్వేదంలో స్తూపాల వర్ణన ఉందంటే అది రాయబడకముందే బౌద్ధ స్తూపాలు విరివిగా దేశంలో ఉన్నట్టే కదా. బౌద్ధులు విరివిగా ఉన్న దేశాలలో అష్టాంగ మార్గం, అహింస, వాటి మధ్య మార్గం, శాంతి, కొత్త దిశ వంటివి అక్కడ ప్రజల జీవితాల్లో అంతర్భాగమైపోయాయి. ఇక్కడ మన దేశంలో ఎందుకు కాలేకపోయాయి అంటే ఇక్కడ అంతా కలుషితమైపోయింది కదా. బౌద్ధారామాలు, శిల్పాలు, స్తూపాలు విదేశీ దండయాత్రల వల్ల కొంతవరకు నాశనమైతే ఇక్కడ బ్రాహ్మణార్యుల వైదిక ధర్మ ప్రబోధకుల నిర్వాకం వల్ల మిగతాది నాశనమైంది. పైగా మనువాద భావజాలాన్ని బలవంతంగా జనం మెదళ్లకు ఎక్కించి అది తరతరాలుగా కొనసాగేటట్లు చేశారు. ఇంకా చేస్తూనే ఉన్నారు. బుద్ధుణ్ణి దశావతారాలలో కలుపుకున్నది ఆయన బోధనలు నిలుపుకోవడానికి కాదు, నలిపి పారేయడానికి, నాశనం చేయడానికి అనేది ముందు అర్థం చేసుకోవాలి. ఇటు హిందూ పురాణాలు, అటు బౌద్ధ సాహిత్యం క్షుణ్ణంగా అధ్యయనం చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రకారం జాతీ భేద్ కా ఉచ్ఛేద్, యానిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అటువంటి పుస్తకాలు. అవతారవాదం అంతా అబద్ధం. విష్ణు దశావతారాల్లో బుద్ధుడు 9వ అవతారం అని ప్రచారం చేయటంలో నిజం లేదు. ఎందుకంటే అవతారవాదమే తప్పుల తడక. ఉదాహరణకు హరివంశంలో విష్ణు 6 అవతారాలు ఎత్తాడని ఉంటే నారాయణీయంలో 10 అవతారాలు ఎత్తాడని ఉంది. వరాహ పురాణంలో 11 అవతారాలు ఎత్తాడని, ఆ చివరిదైన అవతారం బుద్ధుడిదని రాసుకున్నారు. అలాగే వాయు పురాణంలో విష్ణు 12 అవతారాలు ఎత్తాడని రాసుకుంటే భగవత్ పురాణంలో 22 అవతారాలు ఎత్తాడని, అందులో 21వ అవతారం బుద్ధుడిది అని రాసుకున్నారు. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, వేదాల రచన, పురాణాల రచన సుదీర్ఘకాలం పాటు సాగింది. కాలానుగుణంగా ఎవరికి తోచింది వాళ్ళు రాసుకున్నారు. అవతారాలకు నిర్దిష్టంగా ఒక సంఖ్య లేకపోవటం, అందులో బుద్ధుడి వరుస సంఖ్య మారుతూ ఉండటం అనుమానాలకు దారితీస్తుంది కదా. ఊహలకు కల్పితాలకు ప్రామాణికత ఉండదు. కారణం వాటికి ఏ రకమైన ఆధారాలు ఉండవు కాబట్టి. అవతారాలకు ఆధారాలేవి అని వైదిక ధర్మ ప్రబోధకులను, ప్రవచనకారులను అడిగి చూడండి, జవాబు చెప్పలేరు సరికదా, క్షణంలో తోకముడిచి పారిపోతారు. చార్వాకులు, లోకాయతులు, బౌద్ధులు, జైనులు వీళ్ళందరూ భౌతికవాదులు. వీరు మనుషులకు నైతికత కావాలన్నారు. దృష్టి ఈ జగత్తు మీద పెట్టమన్నారు. సమస్యల్ని పరిష్కరించుకుంటూ మానవ సమాజాన్ని ఉద్ధరించుకోవాలన్నారు. పీడన నుండి, దుఃఖం నుండి, వేదన నుండి బయటపడే మార్గాలు అన్వేషించుకోవాలన్నారు. దీనికి పూర్తి విరుద్ధంగా వైదిక ధర్మం ఏం చెప్పింది? బ్రహ్మసత్యమని, జగత్తు మిథ్య అని అంది. పుణ్యం, పాపం, జన్మ, పునర్జన్మ, మోక్షం ఇటువంటి మూఢనమ్మకాల్ని వ్యాప్తి చేసింది. ఎక్కడా లేని పరలోకాల గురించి ప్రచారం చేసింది. వెరసి మనుషుల ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసింది. హిందూ సన్యాసికి ఈ ప్రపంచంతో సంబంధం ఉండదు. కానీ బౌద్ధ భిక్షువుకు ప్రపంచంతో తప్పక సంబంధం ఉంటుంది. వారు సామాన్య జనానికి సేవ చేస్తారు. బౌద్ధం ధమ్మంలో బోధిస్తారు. వీరికి సొంత ఆస్తి అంటూ ఉండదు. ఇకపోతే హిందువుల దశావతారాల్లో బుద్ధుణ్ణి చేర్చుకున్నారు కదా. బుద్ధుడు హిందూ మతంలో భాగమే అని అంటారు కదా. మరి బౌద్ధారామాల్ని పరిరక్షించుకోవాలని కానీ పునరుద్ధరించుకోవాలని కానీ వైదిక సంస్థలకు, నేటి ప్రభుత్వాలకు ఎందుకు ఉండడం లేదు? విశాఖ పరిసర ప్రాంతాల్లో ఉన్న తొట్లకొండ, పావురాలకొండ, బొజ్జన్నకొండ, లింగాలకొండ ఇలాంటివన్నీ ఎందుకు నిరాదరణకు గురవుతున్నాయి? విషయాలు తెలుసుకుని లోతుగా అధ్యయనం చేయాల్సిన విషయం. ఉదాహరణకు ఇక్కడ ఒక ప్రాంతం గురించి ప్రస్తావించాను, కానీ దేశవ్యాప్తంగా శిథిలమైపోయిన బుద్ధ విగ్రహాలు, స్తూపాలు, ఆరామాలు ఎన్నెన్నో ఉన్నాయి కదా. మరి వాటిని ఎందుకు పట్టించుకోవడం లేదు, పునరుద్ధరించుకోవడం లేదు అంటే అవి తమ వైదిక ధర్మానికి ఏమాత్రం సంబంధం లేనివి అని వారికి ఖచ్చితంగా తెలుసునన్నమాట. వైదిక ధర్మాన్ని నెత్తిన పెట్టుకునే ప్రభుత్వ పెద్దలవి నాటకాలు కావా? చారిత్రక అవగాహన తప్పనిసరి కదా. సనాతన బౌద్ధ ధర్మాన్ని రక్షించుకుందామన్న చిత్తశుద్ధి అవసరం కదా. మనువాదుల ప్రభావంలో పడి తమను తాము గుర్తించుకోవటం మర్చిపోయిన జనం ఇప్పుడు వివేకవంతులవుతారో మరి. ఆరామాలని అరాచక కేంద్రాలని ప్రచారం చేశారు. మహా స్తూపాలను అన్యాయంగా లంజదిబ్బలన్నారు. స్తూపాలు దిబ్బలైనాయి, విహారాలకు గబ్బిలాలకు నిలయాలైనాయి. బుద్ధుడు విష్ణుమూర్తి అవతారమని ఒక మహా అబద్ధం ప్రచారం చేసిన వారే ఆ దుర్మార్గాలన్నీ చేశారు. ఇవన్నీ ప్రత్యక్షంగా కళ్ళకు కనిపిస్తున్న విషయాలు. కొన్ని స్తూపాలు నరసింహక్షేత్రాలయ్యాయి. తిరణాల స్థానంలో మంత్రతంత్రాలు ప్రతిష్ఠించారు. అష్టాంగ మార్గాన్ని అష్టోత్తరాలుగా మార్చారు. పంచశీలను పాతిపెట్టారు. నిబ్బాణకు బదులు వ్రతాల్ని ప్రవేశపెట్టి గృహిణుల్ని మానసిక బానిసలుగా మార్చారు. 1500 ఏళ్ల పాటు శాంతియుత, సుఖమయ, ఆనందకర జీవితాన్ని అందించిన బౌద్ధ జీవన శైలిని ఏ రకంగా నాశనం చేశారో రఘుపతిరావు 2010లో ఆయన ఒక పుస్తకంలో విశదపరిచారు. అశోకుడి కంటే ముందే సనాతన సంస్కృతిలో, అంటే వారి వైదిక సంస్కృతిలో అనేక స్తూపాలు ఉన్నాయని కొందరు తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తున్నారు. సింహస్తంభ, ధ్వజస్తంభ, సూర్యస్తంభ, విజయస్తంభ ఇటువంటి వాటి గురించి చెబుతూ ఇవి భూమి అనంత విశ్వాన్ని నుండి విడివడడాన్ని సూచిస్తాయని చెబుతారు. Separation of earth with infinite cosmos. అయితే ఇందులో సింహస్తంభం, సూర్యస్తంభం బౌద్ధుల శిల్పాలకు పోలికలున్నాయి. అబద్ధాలు ప్రచారం చేసే ఆ మందమతులు ఆ విషయం గ్రహించలేదు. ఇకపోతే అశోక స్తంభాల్ని స్ఫూర్తి అదే మోడలుగా తీసుకొని తర్వాత కాలంలో కొందరు ప్రాంతీయ పరిపాలకులు కొంత భిన్నంగా స్తూపాలను నిర్మించి ఉంటారు, కాదనలేము. కార్బన్ డేటింగ్ చేయించి అవి ఏ కాలంవో నిర్ధారణ చేయిస్తే గాని అసలు విషయం బయటపడదు. ఏమైనా అశోకుడికి ముందు కాలంలో దేశంలో స్తూపాలు ఉన్న విషయం ఏ చరిత్రకారుడు నమోదు చేయలేదు. ఆనాటి చరిత్రకారులను నమ్ముదామా, లేక ఈనాటి ఈ మిడిమిడి జ్ఞానపు వైదిక హిందూ పండితులను నమ్ముదామా? హేతుబద్ధంగా ఆలోచించేవారు నిజమైన ప్రమాణాల్ని మాత్రమే పరిగణనలోకి తీసుకుంటారు.
ఆనాటి వైదిక మత గురువు శంకరాచార్యకు పెద్ద గొంతు, వాదనా పటిమ ఉండి ఉంటుంది. ఉంటే మాత్రం సున్నిత మనస్కులైన బౌద్ధ భిక్షువుల్ని హేళన చేసి అవమానించి న్యూనతాభావంతో వారు ఆత్మహత్య చేసుకునేదాకా వదిలిపెట్టేవాడు కాదు. ఉగ్రవాదం అనే పదం ఆ రోజుల్లో లేదు, కానీ అతను ఓ రకమైన ఉగ్రవాదే. ఎంత చిన్నదైనా స్వంత సృజనాత్మక శక్తి గొప్పది. అరువు తెచ్చుకున్నది అరువు తెచ్చుకున్నదే అవుతుంది. గ్రీకుల కట్టడాలు కాపీ చేసి మందిరాలు నిర్మించుకున్నట్లు ఈజిప్టు గ్రీకు దేవతల్ని కాపీ చేసి హిందూ దేవతల్ని ఏర్పరచుకున్నట్టు పూర్తి ఆధారాలు దొరికాయి. లండన్లోని పెట్రీ మ్యూజియం ఆఫ్ ఈజిప్షియన్ ఆర్కియాలజీలో అన్ని ఆధారాలు ఉన్నాయి. కొన్ని ఆధారాలు అంతర్జాలంలో కూడా దొరుకుతాయి. ఇకపోతే లాభసాటి వ్యాపారాలు నడుస్తాయంటే ఈ మనువాదులు రేపొద్దున అంబేద్కర్ను కూడా దేవుడిగా చేసేయగల సమర్థులు. మనువాదుల మాయాజాలం మహావిచిత్రం. సాధారణ శకానికి ముందు బుద్ధుడు ఈ నేల మీద పుట్టి పెరిగి దేశం నలుచెరుగులా తిరిగినవాడు, కల్పితం కాదు. మరి కల్పించుకున్న దేవుళ్లలో బుద్ధుణ్ణి చేర్చడమేమిటి? వాస్తవాలకు భ్రమలకు తేడా తెలుసుకోండి. అందువల్ల విష్ణు అవతారాలలో బుద్ధుడు కూడా ఒకడు అని చెప్పటం 100% అబద్ధం అంటూ కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు విజేత జీవశాస్త్రవేత్త డా.దేవరాజు మహారాజు విరచిత ఈ అంశం బుద్ధుడు వాస్తవం అనే దాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.